కంప్లీట్గా ఫ్రీగా ఇచ్చి ఈ 5 కిలోలు కూడా అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి రేషన్ బియ్యము ఫ్రీ బియ్యము కలిపేసేసి ఒకటిగానే ఇచ్చారనుకోండి, 1,47,000 కుటుంబాలకి ఇచ్చేయచ్చు.
హ్మ్. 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 అవును. అవును. ఇచ్చేయొచ్చు. హ్మ్.
1,47,00,000 కుటుంబాలకి ఇచ్చేసేయచ్చు.
హ్మ్.
అప్పుడు రాష్ట్రానికి భారం కూడా పడదు.
హ్మ్.
కాకపోతే కేంద్రం ఒప్పుకోవాలి అది.
హ్మ్. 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 అవును.
అట్లాంటివి మాట్లాడి ఉండొచ్చు.
హ్మ్. గత 5 ఏళ్లుగా కూడా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళతో భాగస్వామ్యంలో ఉంది. అమరావతి పూర్తి చేస్తే దాంట్లో కేంద్రానికి ఎంతవరకు క్రెడిట్ వెళ్తది? ఇప్పుడు ఒకవేళ భాగస్వామిగా ఉందని క్రెడిట్ అనుకుంటే, ఇంతకు ముందు వైసీపీ ఉన్నప్పుడు కూడా అక్కడ ఉంది, వాళ్ళు సహకరించలేదు. ఇప్పుడు క్రెడిట్ వాళ్ళు తీసుకుంటారా లేదా?
క్రెడిట్లు పాళ్ళు ఇవన్నీ సొల్లండి.
హ్మ్.
ఎవడు చేసినప్పుడు హైవే వేసి పెట్టాడు మచిలీపట్నంది, ఏమన్నా బీజేపీని గెలిపించారా ఆ రూట్లో ఏమన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఎవరు వేశారు?
విజయవాడలో ఫ్లైఓవర్ వేసారు అక్కడ. హ్మ్. హ్మ్.
ఏమన్నా బీజేపీ ఏమైనా చేసిందా?
గడ్కరీయే కదా అప్పుడు కూడా వేసింది.
పాయింట్ ఏంటంటే క్రెడిట్ అనేది జనం ఫీల్ అవ్వడం.
హ్మ్.
మీరు చూడండి, హైవే వేసిన పక్కన ఇంటి వాళ్ళని అడగండి, ఎవరు వేయించారు రోడ్డు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వేయించాడు, జగన్మోహన్ రెడ్డి వేయించాడు అని చెప్పి.
అంటే చిన్న చిన్న అని కాదులే. రోడ్లు, నిర్మాణాలు, ఫ్లైఓవర్లు ఒక ఎత్తు. కానీ ఇక్కడ ఒక రాజధాని ఏర్పడుతుంది కదా!
ఏదైనా సరే క్రెడిట్ అది చంద్రబాబుకే వస్తుంది.
ఒక
ఎవ్వరు ఏం సహాయం చేసినా ఏం చేసినా ప్లానర్ అతను, ప్లానర్కే క్రెడిట్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాదంతా తలా వచ్చి చెయ్యడం.
సహాయ